Raithu Bandhu ఇవన్నీ అలవాటు చేసింది వాళ్ళే. మనకు ఇప్పుడు బస్సు ఫ్రీ.
హ్మ్. హ్మ్.
అది మనల్ని పని చేసుకో, మనం పని చేసుకోవద్దు ఇక, వాళ్ళ మీదే బతికేయాలి.
హ్మ్. హ్మ్.
ఆడలకు 2500 ఇస్తాడు, ఆడలు పని చేసుకోవద్దు ఇక, వాళ్ళు ఇస్తే మనం బతికేయాలి.
హ్మ్.
మనకు అన్ని బద్ధకాలు వాళ్ళే మనల్ని చెడగొడుతుర్రు. ఆ?
అదే అమ్మా, ఈ రాజకీయ నాయకులే పెద్ద దొంగలుగా తయారైంది.
అబ్బా! అదే అన్న, ఇప్పుడు మనకి ఎందుకు అవన్నీ అవసరం లేదు కదా. పెద్దవాళ్ళకి ఏదో పెన్షన్ ఇస్తే సరిపోయిద్ది కదా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన పిల్లలందరికీ ఆళ్ళ పిల్లలు చదువుకునేటట్టు అంత మంచి చదువు చదివిపియాలి. అది ఫస్టు.
ఆ అది ఈ
తర్వాత వాళ్ళు ఏ దవాఖానలో పడతారో మనకేదైనా అయినప్పుడు మనకు కూడా గా దవాఖానలో చూపిస్తే గా 2 చేస్తే మస్తు కదా!
ఆ చాలు.
అవి అవి చెయ్యరు. అవి చేయకుండా బిచ్చాపోళ్ళకేసినట్టు మనందరిని.
ఇవన్నీ వేస్ట్వి కదన్నా, వేస్ట్. కావాల్సి ఆడోళ్ళు ఖాళీగా ఉండలేక ఇప్పుడు ఈ రోడ్ల పొంటి ఆడోళ్ళు ఎట్లా తిరుగుతున్నారు. ఒక బస్సు ఎక్కడానికి పోతే బస్సులో ఒక నిలబడడం తప్ప అసలు సీట్ దొరకట్లేదు. ఎందుకు free bus ఎందుకు? ఆ 2500 డబ్బులు ఎందుకు ఆడోళ్ళకు? పని చేసుకోవద్దా ఇక ఆడోళ్ళు? ఖాళీగా కూర్చొని డబ్బులు చేసుకొని మంతకాలు కొట్టుకుంటూ ఇండ్లలో కూర్చోవాలా?
<chuckles>
ఇప్పుడు మనల్ని వాళ్ళే కదన్నా చెడగొడుతుంది. ఇప్పుడు మనకు పని లేకపోతే, మనకి ఇంట్లో రూపాయి అవసరం అయితే మనం పని చేసుకొని తెచ్చుకుంటాం.
అవును.
ఆ? ఆయన 2500 ఇస్తాడు, ఇక నాకేం పని, నేనేం పని చేయగా, నేను ఇంట్లోనే కూర్చుంటా, నువ్వేమన్నా ఇస్తున్నావా అని మొగుడినే ఎదిరిస్తారు. ఇక ఇంకేం చేస్తారు ఆడోళ్ళు? కష్టపడాలి. ఎవరి సంసారం ఇప్పుడు మన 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 సీఎం ఏం చేయాలి, మన తెలంగాణకి ఎట్లా నిధులు తేవాలి, ఏం చేయాలి, ఎక్కడ చేయాలి, అవి చూసుకోవాలి. కానీ ఆడోళ్ళకి 2500 ఇస్తా, మీరు పని చేయకండి, నేను ఇస్తే తిని కూసోండి, ఇంట్లో పడుకోండి, ఇదేంది అసలు చండాలం కాకపోతే ఇవన్నీ.
అదమ్మా ప్రతిపక్షాలు కూడా మరి అందరం ఒకటే స్కూల్‌లో చదివిపిద్దాం అనకుండా ఎప్పుడు ఇస్తారు 2500 అని వాళ్ళు కూడా అడుగుతున్నారు.
ఆ, అది మన తప్పే అన్నా, అది మన తప్పే.
చూసిర్రా మీరు?
ఇప్పుడు అందరూ అందరు ఇట్లాంటి వాళ్ళు లేరు, కొందరి వల్లే ఇదంతా నాశనం అయిపోతుంది.
అవునమ్మా.
అందరు ఎప్పుడు పైసలు వస్తాయని కాదు చూడొద్దు, ఏదైనా కష్టం చేసుకొని మంచిగా ఫ్యూచర్ వెతుక్కోవాలి. కానీ ఏ సీఎం ఎంత ఇస్తాడు, ఎవడేమి ఇస్తాడు, ఈ ప్రజలు ఇట్లాగే ఉన్నారు, ఆ అసెంబ్లీలో వాళ్ళు అట్లాగే ఉన్నారు. ఇలా చూస్తే చిరాకు అనిపిస్తుంది. అసెంబ్లీ అంటే అసలు పెద్ద దరిద్రం అనిపిస్తుంది. వీళ్ళు ఏంది, వీళ్ళు ఎందుకు కొట్టుకుంటున్నారు ఇట్లా, వీళ్ళకి ఏం పని లేదా అనిపిస్తుంది.
అది.
నిజంగా ఘోరంగా వాళ్ళు తిట్టుకోవడాలేంది, వాళ్ళని ఎమ్మెల్యేలు ఎందుకు చేసినాము, సీఎం ఎందుకు చేసినామో అర్థం కాకుండా ఉంది ఇప్పుడు ప్రస్తుతం.
రా అసలు వాళ్ళు లేకపోయినా మన బతుకులేమో మనం మంచిగా బతుకుతాం. వాళ్ళు మనల్ని దోసుకోవడానికే పుట్టిర్రమ్మా.
ఇప్పుడు నీకే ఎన్ని కాల్స్ వస్తున్నాయి, నిన్నే ఎంతమంది తిడుతున్నారు, ప్రతిదీ చూస్తున్నాము. ఆ నీ ఒక్కడి కోసం నువ్వు ఇది చేయలేవు, అందరి కోసం చేసినావు, అందరు బానే ఉన్నారు, నువ్వు మధ్యలో ఇరుక్కొని నిన్ను తిట్లు నిన్ను అందరు తిడుతున్నారు, చూస్తూనే ఉన్నావు, అన్ని చూస్తున్నాము.
అదమ్మా ఇప్పుడు తెలంగాణ ఉద్యమం కోసం శ్రీకాంతాచారి పెట్రోల్ పోసుకొని చచ్చిపోయిండు.
ఎందుకు? ఆ, ఆ,
ఇప్పుడు వాళ్ళ అమ్మకు ఫోను చేసి, అమ్మ నీ కొడుకు చచ్చిపోయిండు. మరి ఇప్పుడు మేము పేదోళ్ళకు ఇండ్లు రాలేవు. లేదంటే మా దళిత బంధు రాలేదని అంటే ఎట్లుంటదో చెప్పండి? <smacks lips> ఆయన మంచి ఉద్దేశంతోని చనిపోయిండు గదా!
అదే కదా. అవునవునన్నా.
ఆ! ఇప్పుడు దళిత బంధు రాకపోతే శ్రీకాంతాచారి వాళ్ళ అమ్మేం చేస్తది?
ఏం చెయ్యదు, ఇవన్నీ వేస్ట్ పనులు. ఈ దళిత బంధు వద్దు, ఈ మహిళలకు 2500 వద్దు, ఏది వద్దు. ఈ rythu bandhu ఏదో పెట్టి కాస్త హెల్పింగ్ చేద్దామని వాళ్ళు అనుకున్నారు, మన సంచులకో దేనికో దేనికో. ఆ ఈ ఒక్కటి ఇచ్చి ఈ ముసలోళ్ళకు పెన్షన్లు సరిగ్గిస్తే ముసలోళ్ళు సేఫ్టీగా ఉంటారు. ఆ పాపం వాళ్ళు ఇప్పుడు ముసలోళ్ళ పరిస్థితి అయితే మరీ ఘోరంగా ఉన్నది. చూస్తూనే ఉన్నాం పక్కింటోళ్ళను వాళ్ళను వీళ్ళను. పెన్షన్ వస్తే కొడుకులు కోడళ్ళు ఎంత చక్కగా చూసుకుంటారు, పెన్షన్ రాకపోయేసరికి కై కుయ్యమనుకుంటున్నారు వాళ్ళు. ఇంకా పెన్షన్లు ఒకటి సరిగ్గా ఇరవై నువ్వు ఈ rythu bandhu ఒకటి ఇస్తే ఇయ్యు, లేకపోతే ఎక్కడన్నా నాశనం చెయ్యు. చక్కగా అసెంబ్లీలో చక్కగా మాట్లాడి సావంటారు నాయన అనిపిస్తుంది నాకైతే.
అదే మన భవిష్యత్తులో అమ్మా. ఇప్పుడు మీ పేరేం పేరమ్మా?
జ్యోతి అన్న.
ఆ! జ్యోతమ్మ. అయితే మనము సరే పెన్షన్ rythu bandhu ఇప్పుడు అడగాల్సిందే అడుగుదాం గానీ, భవిష్యత్తులో అన్ని రాజకీయ పార్టీలను మీ పిల్లలు ఏ స్కూల్‌లో చదువుతారో గాడ మమ్మల్ని చదివిపియండి చాలు.
అదే. ఆ. ఉమ్.
ఆ తర్వాత మీరే దవాఖానలో పడతారో ఆ దవాఖానలో మమ్మల్ని ఎయ్యండి ఏదైనా అయినప్పుడు. గీ రెండు చాలుగా మిగతాది ఏమొద్దు.
ఆ.
అని చెప్పి మనం భవిష్యత్తులో అంటే మనము అడుగుతే గనుక మనం మన పిల్లలు కూడా వాళ్ళ పిల్లలు చదువుకున్న స్కూల్‌లో చదివితే మన పిల్లలు కూడా అమెరికా పోతారు కదమ్మా!
ఎవరు అడుగుతున్నారు అన్న ఇవన్నీ? ఎవరు అడుగుతున్నారు? అసలు అడగనే అడగట్లేదు. ఆడ ఏం లొల్లి, నువ్వు అది తిన్నావు, నువ్వు ఇది చేసినావు, నువ్వు అది చేసినావు, ఇదే లొల్లి.
అదే.
అసలు వాళ్ళ పంచాయతీ ఏంటో వాళ్ళ అసెంబ్లీని చూడడానికే చిరాకు వస్తుంది. వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో తెలియదు, సీతక్క ఏం మాట్లాడుతుందో తెలియదు, ఎవరేం మాట్లాడుతారో తెలియదు, ఎవరేం మాట్లాడుతారో తెలియదు. అబ్బాబా, వాళ్ళని చూస్తే రోడ్లో కుక్కలు కొట్టుకుంటాయి చూడు, అందరూ కరుచుకుంటాయి చూడు కుక్కలు, అట్లా కనిపిస్తున్నారు నా కంటికి అయితే వాళ్ళు.
అదే. <chuckles> అవును. హ్మ్.
నిజంగా మనస్ఫూర్తి నేను ఎంతో కొంత చదువుకున్నా,
<chuckles> ఆ!
కానీ జాబ్లే అందరికి రావాలని లేదు. సరే వచ్చిన వాళ్ళకైనా రావాలి, కష్టపడ్డ వాళ్ళకి ఖచ్చితంగా రావాలి గవర్నమెంట్ జాబు. కొందరు తూతు మంత్రంగా చదివిన వాళ్ళు ఇక వాళ్ళు ఏదో ఒకటి చేసుకొని బతకడమే తప్పదు ఇక.
అంటే ఇగ ఒకటమ్మా
కానీ ఈ అసెంబ్లీలో వాళ్ళు అట్లా పిచ్చిగా ఓర్రుకోవడాలు, వాళ్ళు ఏందో ఎందుకు ఓటేసినామో ఎందుకు వేసినామో అనిపిస్తుంది ఇప్పుడు. వాళ్ళని అసలు ఓట్లు వేయొద్దు, వాళ్ళని అసలు ఊర్లకు రానియొద్దు ఈ నాయకులను.
అదే ఈ రాజకీయ నాయకులు ఈ సమాజాన్ని చెడగొడుతుర్రు.
అదే అన్న, ఈ ప్రజలందరికీ పని చేసుకోవద్దు, బద్దకస్తులను చేసి మన తెలంగాణ ఏ దేశమైనా సరే, తెలంగాణ అని కాదు ఆంధ్ర అని కాదు, అందరినీ అడుక్కు తినబెడతారు వీళ్ళు లాస్ట్. మన కష్టం చేత కాదు ఇక లాస్ట్ లో వీళ్ళు ఇచ్చి ఇచ్చి.
అహా! అట్లా కాదు వీళ్ళేం చేస్తారంటే అన్ని అప్పులు చేసి తెస్తుర్రు కదా! వీళ్ళేం కష్టపడి చెమటోడ్చి ఇస్తలేరు కదా!
అప్పు చేసి ఇస్తున్నారు. ఈ అప్పులన్నీ మనమే తీర్చాలి. ఏదో ధరలు పెంచుతారు ఇప్పుడు మళ్ళా మీకు.
మనమే మరి మనమే చెయ్యాలి. మరి ఆ కష్టం కూడా మనమే చేసి కట్టాలి. వాళ్ళు ఏమి ఇంట్లోకి వెళ్ళి కష్టపడతారా, ఆడేమన్నా పని చేసి వస్తాడా?
ఇప్పుడు ఆయన అవతలోడు పోయినసారి 3-4 లక్షల కోట్లు అప్పు చేసి అవతల పడ్డాడు. అవి మనమే తీర్చాలి. ఇప్పుడు ఈయన వచ్చి ఈయన 3-4 లక్షల కోట్లు అప్పు తెచ్చినా ఇవి మనమే కట్టాలి. ఏదో ఒక
ఈయన కూడా ఏం తక్కువ కాదు, అందరికందరు వాళ్ళే, ఎవరు వచ్చినా వాళ్ళే ఇక.
అదే ఇప్పుడు వచ్చినోడల్లా అప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతాడమ్మా. అవన్నీ మనం కట్టాలంటే రేపు ఇప్పుడు శ్రీలంకలో అయినట్టు అవుతుంది అంటున్నాం.
అదే మరి మన సీఎం అప్పుడు పారిపోతాడు, మనకి ఎవడు గతుండడు. అప్పుడు మళ్ళా కష్టం చేయడానికి మనకు అప్పటికి చేత కాదు, ఎందుకంటే కూర్చుని నడుపుతాడు కదా వాడు ఇప్పుడు.
<laughs> అదే అదే అప్పుడు కోడిగుడ్ల ధరలు పెరుగుతాయి, చికెన్ ధరలు పెరుగుతాయి, మటన్ ధరలు పెరుగుతాయి.
ఆ మనం అప్పుడు ఇక కష్టం చేత కాదు మన ఈ జనాలకి, అడుక్కు తింటారు చూడు లాస్ట్ కి.
అడుక్క తినుడు తర్వాత విషయమమ్మా, దొంగతనాలు అవుతాయి, దోపిడీలు అవుతాయి.
అదే మరి అసలు ఏం పాలననో ఇదేంటో ఏం అర్థం అవుతలేదు. ఈ raithu bandhu కోసం ఇంట్లో ఇబ్బందులు, అదని ఇదని ఆ చెప్పడం కూడా, ఆడోళ్ళకు స్కూటీలు ఇస్తాము చిన్న పిల్లలకి, ఆ పిల్ల కాలేజీ పిల్లలకు స్కూటీలు ఇచ్చి ఏం చెడగొడతావు?
ఆ!
ఈ ఇంటర్కి వెళ్తే పిల్లలు ఎట్లా చదువుకుంటారో అర్థం అవ్వట్లేదు ఇప్పుడు. అసలు కాలేజీకి వెళ్తురో తెలియట్లేదు, బయట తిరుగుతురో తెలియట్లేదు.
<laughs>
నువ్వు స్కూటీలు ఇచ్చి వాళ్ళు ఎక్కడో పోతారు, ఇక మనం వెనకాల వాళ్ళని వెతుక్కోవాలా తల్లిదండ్రి?
తల్లులకేమో బస్సు ఫ్రీ, కూతుళ్ళకేమో స్కూటీ ఫ్రీ అంటారా?
ఇప్పటికే మొన్న ఒక రోజు బస్సు ఎక్కితే ఆ మెట్ల కాడ దాకా కూడా ఎక్కనియట్లేరు ఆడలు, అంత బీభత్సంగా అసలు పిచ్చ జనాలు. ఏమన్నా అసలు ఈ దరిద్రం రాజకీయాలు, వాళ్ళని రాజకీయం ఆపేసి అడుక్కు తినమని చెప్పాలి నిజంగా.
మన అందరం చైతన్యం అయితే అందరిని అన్ని పార్టీలను ప్రశ్నిద్దాం అమ్మ భవిష్యత్తులో. మీలా
నిజమన్నా చూడడానికే సిగ్గుగా అనిపిస్తుంది వాళ్ళని. వాళ్ళు కొట్లాడుకుంటున్నారా, మన గురించి మాట్లాడుతున్నారా తెలియదు, వాళ్ళకు వాళ్ళే కొట్లాడుకుంటున్నారు.
వాళ్ళకు అమ్మ ఎవరికి మన మీద ప్రేమ ఉండదు. వాళ్ళ పెద్ద అంటే వాళ్ళ స్వార్థం కోసమే బతుకుతురమ్మా. అన్ని పార్టీల రాజకీయ నాయకులు
అట్లాగే ఉన్నారు.
కొందరు ఒక ఐదారుగురు మంచోళ్ళు ఉంటూ ఉండొచ్చు పాపం, కానీ మిగతా వాళ్ళైతే ప్రజల మీద పడి మింగడానికి తప్ప ఇంకేం పని చేయరు వాళ్ళు, తెలుసా?
ఈ సీఎం కూడా లేని అన్ని చెప్పిండు కదన్నా. 9వ డేట్కే రుణమాఫీ అన్నాడు, raithu bandhu ఇస్తానన్నాడు, 2 లక్షలు రుణమాఫీ ఇస్తానన్నాడు, 1 లక్ష తీసుకోవద్దన్నాడు. మేము అన్ని అప్లై చేసుకున్నాము, అన్ని సంతకాలు అయిపోయినాయి, అన్ని అయిపోయినాక ఎలక్షన్ కోడ్ పడ్డది.
ఉమ్, ఉమ్, అవును.
సరే ఆ డబ్బులు వస్తే రాని లేకపోతే లేదు, కానీ raithu bandhu ఒకటి చక్కగా ఇచ్చి, పెన్షన్లు ఒకటి చక్కగా ఇచ్చి, చక్కగా అన్ని చక్క పెట్టుకొని పోవాలి. కానీ 2500 ఇస్తా, బస్సు ఫ్రీ ఇస్తా, అది ఇస్తా ఇది ఇస్తా, ఎందుకు ఇయ్యడం? ఆ ఇంట్లోకెళ్ళి ఇస్తుండా ఏమన్నా?
అదే నా బాధ ఏంటంటే ఈడు ఏదేదైతే ఇస్తా అంటారో వీళ్ళందరూ కూడా ఏదైనా కష్టపడో వ్యాపారం చేసి వచ్చిన లాభాలు ఇస్తే ఏం కాదు, కానీ ఇవన్నీ మళ్ళీ ధరలు పెంచుతారు చూడు అన్నిట్లలో.
పెంచుతారన్నా మరి పెంచక ఏం చేస్తా? ఇప్పుడు రైస్ ఎంత అవుతుంది? అంతకు ముందు 1150, 1200, ఇప్పుడు 1550 రైస్.
ఉమ్, మరిగా
మేమంటే కొనట్లేదు, బయట చూస్తే ఎంత ఘోరంగా ఉన్నారు జనాలు.
తిప్పలు పడుతున్నారు. కుసొని తినే అలవాట్లు వచ్చేస్తాయి జనాలకి. వీళ్ళు ఏం రాజకీయం చేస్తుర్రో, ఏమి ఇస్తుర్రో, ఏం చేస్తుర్రో, ఈ అమ్మ వీళ్ళ ఈ రాజకీయ నాయకులను అందరినీ కలిపి చంపేయాలి, దరిద్రం వదిలిపోయింది యదాముండా కొడుకు.
<chuckles> సరే అమ్మా.
నిజంగా నా విసుగొచ్చిపోతుంది వీళ్ళని చూస్తూ ఉంటే.
సంపుడు కాదు కానీ మనం ఏం చేయాలంటే మీ ద్వారా నేను చెప్తున్నది ఏంటంటే అందరూ మీటింగులు పెట్టుకొని ఈ రాజకీయ నాయకులందరినీ కూడా మీరు మీ పిల్లల్ని మా పిల్లల్ని ఒకటే స్కూల్లో చదివిపియండి అని చెప్పండి.
ఆ ఆ
కాలేజీలో చదివిపియాలి. తర్వాత మీరు పోయే హాస్పిటల్లో మాకు పంపండి, మేము ఒక్క రూపాయి కట్టమని చెప్పాలి ఎక్కడ కూడా. అదొక్కటే పరిష్కారం అమ్మ ఇక.
అయ్యో, అట్లా చదివిస్తే మరి కానిస్టేబుల్ ఎవరు అవుతారు? ఈ చిన్న చిన్న ఆఫీసర్లు ఎవరైతారన్న? వాళ్ళు పెద్ద పెద్ద హోదాలో ఉండే ఆఫీసర్స్, పెద్ద పెద్ద జాబర్స్ వాళ్ళు.
అవునమ్మా, అయితే ఎట్లన్నా అవుతుంది, ఎవరో గరీబోళ్ళు అవుతారేమో.
వాళ్ళ ఫీలింగ్ అది. వాళ్ళ ఫీలింగ్ అది. పేదవాళ్ళు మనం ఈ కానిస్టేబుల్ గివిట్లకే కొట్టుకు వస్తున్నాము, ఇయ్యట్లేదు ఇయ్యట్లేదు అని.
కాదమ్మా, ఇప్పుడు కేటీఆర్ కొడుకు హిమాన్షును మా హైదరాబాద్ అమెరికాలో దించొచ్చిండు. ఆ పిల్లగాడికి 20 ఏళ్ళు కూడా లేవు.
ఆ ఆ
ఇంటర్మీడియట్ అయిపోగానే, ఇంటర్మీడియట్ మరి ఏదో అయిపోగానే అమెరికాలో పోయి చదివిపించి వచ్చిండు. మరి వాడు కానిస్టేబుల్ కురకడు, నా జవాన్ కురకడు.
ఆ.
ఆర్మీలో జవాన్ పని చేయడు వాళ్ళు. రాజకీయ నాయకుల కొడుకుల గురించి చెప్తున్నా.
అదే మరి ఇక వాళ్ళకి మనము వాళ్ళ కింద పని చేయడానికే మన జాబులు అవి కూడా చక్కగా లేవు వీళ్ళకి. పిల్లలు ఎంత మంది కొట్టుకుంటున్నారు, చిన్న పిల్లలు జాబుల కోసం.
ఆ, అదే. అదే భవిష్యత్తులో మన పిల్లలు కూడా అమెరికా పోయి డాలర్లు సంపాదించాలని నా కోరిక.
అదే అదే అన్న.
ఇప్పుడు ఈడ సంవత్సరం 10 ఏళ్ళు చేస్తే రాంది, అక్కడ సంవత్సరం చేస్తే వస్తుందమ్మా.
అదే అదే.
ఈడ 30,000 జీతమా, ఆడ 3 లక్షలు ఉంటది.
అవును. అదే.
10 ఏళ్ళు ఈడ 10 ఏళ్ళు చేస్తే వచ్చేది ఆడ సంవత్సరంలో వస్తుంది.
సరే అన్న, నాకు ఒక డౌట్ నీ విషయంలో.
చెప్పమ్మా.
అన్న, నువ్వు రేవంత్ అన్నతో టచ్ లో ఉంటావా అన్న?
నేను ఉండనమ్మా, నేను ఎప్పుడు కలవలేదు ఆయనను.
మరి అందరు నిన్ను ఫోన్ చేసి తిడితే నువ్వేం చేస్తావన్నా?
అదే ఇప్పుడు కాదమ్మా, మేమిద్దరం కలిసింది ఏదైనా ఒక ఫోటో ఉందా, ఒక వీడియో ఉందా?
లేదు. కానీ ఎందుకన్నా ఉట్టిగా రాజకీయ నాయకుల మధ్యలో పోయి వాళ్ళ కోసం ప్రచారం చేసి నువ్వు మధ్యలో ఇది చేసి నీ ఫ్యామిలీ డిస్టర్బ్ అయ్యి నువ్వు డిస్టర్బ్ అయ్యి అవసరమా అన్న వీళ్ళందరి కోసం?
నేను కాంగ్రెస్ కూడా ఓటేయమనలేదమ్మా. ఇప్పుడు brs వాళ్ళు అంటే చేస్తున్న పనులు, నన్ను కిడ్నాప్ చేయించిండు ఒకటి. తర్వాత నాకు నా పిహెచ్డి అయిపోయింది, జాబ్ వచ్చేది. ఇప్పటిదాకా ఈ 9.5 ఏళ్ళల్లో ఎప్పుడూ జాబ్లు వేయలేదు. అంటే మాకు అసిస్టెంట్ ప్రొఫెసర్లు, డిగ్రీ లెక్చరర్లకు మనం ఎలిజిబుల్, అవి జాబులు వేయలేదు.
అదే.
నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. తర్వాత నాకు బాగా నచ్చింది ఏంటంటే, మీరు rythu bandhu అంటారు కానీ దాన్ని లిమిట్ పెట్టకుండా భూస్వాములకు ఇవ్వడం నాకు నచ్చలేదు.
అవును. అంతేనా? అట్లీస్ట్ 10 5 ఎంతో కొంత లిమిట్ పెట్టి ఇస్తే అయిపోతుంది.
అదే ఒక పాస్బుక్ మీద 5 ఎకరాలు ఇస్తే అయిపోతుంది కదమ్మా. ఎందుకంటే ఇంట్లో ఇద్దరు ముగ్గురు మీద పేరు ఉంటే 10 ఎకరాలకు కూడా వస్తుంది కదా.
అయిపోయి.
అప్పుడు నలుగురుంటే 20 ఎకరాలకు కూడా వస్తుంది. ఒక పాస్బుక్ కనుక ఒక 4-5 ఎకరాలు సరిపోదా?
అవును. ఎందుకన్నా ఇప్పుడు rythu bandhu స్టార్ట్ అయిన నుండి ఓ 10 ఎకరాలు ఉంటే నలుగురు పేరు మీద, ఇంతకు ముందు కోడళ్ళ పేరు మీద ఎవడు ఒక్క ఎకరా పొలం చేయకుండే. ఆ!
ఇప్పుడు చేసి rythu bandhu కోసం చేసిర్రు.
rythu bandhu కోసం కోడళ్ళకి చేస్తున్నారు. మనవళ్ళకి చేస్తున్నారు.
అదే అమ్మా, వీళ్ళు ఏం చేసిర్రంటే ఒక్కొక్కరు 40 ఎకరాలు 50 ఎకరాలు చేసిర్రా, నలుగురుంటే 200 ఎకరాలకు వచ్చిందమ్మా.
అదే. ఆ!
మల్లారెడ్డికి 600 ఎకరాలు కట్ట వానికి ఏం తక్కువైంది చెప్పండి.
రెడ్డీసు.
ఇప్పుడు భూమి లేని వాళ్ళ బతుకులు ఎట్లా బతకాలమ్మా మీరు చెప్పండి.
అబ్బో!
ఇప్పుడు భూమి లేనోడు కూడా మన మనుషులే కదా.
అవునన్నా అంతే. అవును. సరే ఇప్పుడు ఈయన కౌలు రైతులు అంటున్నాడు. వాళ్ళకన్నా ఇయ్యాలి కదా! ఇప్పుడు లేని వాళ్ళకి ఇప్పుడు పొలము లేదు, rythu bandhu రాదు, పెన్షన్ రాదు. అలాంటి ఇల్లు చూసి నువ్వు ఆ 2500 ఇయ్యు. కానీ ప్రతి ఇంట్లో ఇప్పుడు అత్త, మామ, కొడుకు, కోడలున్నా వేరు వేరు ఆధార్, వేరు వేరు రేషన్ కార్డులు చేసుకుంటారు.
అదే. అవును.
హ్మ్. ఇప్పుడు ముసలాయనకి పెన్షన్ వస్తది పెద్దవాళ్ళకి.
అవును.
కోడలికి ఆటోమేటిక్‌గా 2500 ఇస్తావు. ఎందుకంటే వీళ్ళు వేరు వేరుగా చేసుకున్నారు కాబట్టి.
ఆ!
ప్రతి ఇంటికి ఒక్కొక్క ఇంటికి 6, 6 వేలు, 7, 7 వేలు ఇచ్చి నువ్వు వాళ్ళని పని చేయకుండా వాళ్ళని ఇంట్లో కూర్చుండబెట్టి, తిండి పెట్టి, నువ్వు ఇయ్యని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయాలి?
<laughs>
అడుక్కు తినాలా?
అవును. సడెన్‌గా ఇయ్యకపోతే మళ్ళా కాల్ ఇప్పుడు తాగుడుకు అలవాటైనోళ్ళకి కదా!
వాళ్ళకు కష్టం చేత కాదు. వాళ్ళు సుఖానికి అలవాటు పడిపోతారు. ఆ!
అవును.
వాళ్ళు పని చేయలేరు. అప్పుడు నువ్వు ఇయ్యవు. వాళ్ళు ఏం చావు చావాలి అప్పుడు? హ్మ్.
అవును. పరిస్థితి
అసలు ఏం రాజకీయం నడుస్తుంది? ఏం చేస్తున్నారు జనాలు? ఈ పిచ్చి జనాలా? ఈ పిచ్చి రాజకీయమా? ఏంటా అర్థం కాదు.
చేద్దామమ్మ భవిష్యత్తులో అడగాలి ఇప్పుడు.
అదే నేను కూడా నీకు ఎన్ని రోజుల నుండి 15, 20 రోజుల నుండి ట్రై చేస్తున్నా.
ఆ!
అసలు కలవట్లేదు. ఈ రోజు లక్‌గా ఈ టైంలో 10కి ఎత్తినవు మరి కాల్. <chuckles>
నాకు వందల కాల్స్ ఒక ఇగ ఏది.
అదే చూస్తూనే ఉన్నాం. ఒక్కొక్కడు తిడుతున్నాడు, ఒక్కొక్కడు మెచ్చుకుంటున్నాడు. ఏం చేస్తున్నారో తెలవట్లేదు.
ఆ!
ఏంటో.
వాడొచ్చి మొత్తం కాదు, ఇప్పుడు వీళ్ళంతా ఎక్కువ మంది చేసేదంతా kcrని ఇష్టపడేటోళ్ళు లేకపోతే brs వాళ్ళు.
అన్న ఇప్పుడు మేము కూడా kcr కేసినోళ్ళమే.
ఆ!
ఈసారి కాంగ్రెస్ కేసినాం అంతేగాని మేము kcr అప్పుడు తెలంగాణ వచ్చి నుండి kcr కేసినోళ్ళమే మేము కూడా.
ఆ! ఆ!
మనకు రాజకీయం ముఖ్యం కాదు, సీఎం ముఖ్యం కాదు, ఏం ముఖ్యం కాదు.
హ్మ్.
ఆడ పనితనం కావాలి. నువ్వు వచ్చినావు సరే, వాళ్ళు ఏం తిన్నారో ఏం చేసిర్రో, తను rythu bandhu సరిగ్గిచ్చిండు, పెన్షన్ సరిగ్గిచ్చిండు. నువ్వు కూడా అంతే చెయ్యు, ఈ rythu bandhu ఇయ్యు, పెన్షన్లు ఇయ్యు, ఈ ఆడలకు మహిళలకు 2500 అవి ఇవి ఇచ్చి ఎందుకు చెడగొడతావు జనాలని? పని చేసుకొని ఇయ్యవా? నువ్వే తిండి పెడతావా అందరికి? ఎన్ని రోజులు పెడతాడు? మన తెలంగాణ అడుక్కు దిగదాకా పెడతాడు. ఆ తర్వాత వాడు ఎక్కడో వెళ్ళిపోతాడు.
సరే అమ్మా, మాట్లాడదామమ్మా. ఇప్పుడు ఇవన్నీ ఇక రాజకీయ నాయకులంతా కలిసి మాట్లాడాలి. ఇక ఇస్తే ఒక బాధ ఉంది, ఇవ్వకపోతే ఒక బాధ ఉంది. మనం మాట్లాడాలి. రాజకీయాలలో చాలా మార్పులు తెచ్చేది ఉంది. మనం కష్టపడదాం అమ్మ భవిష్యత్తులో వీళ్ళందరూ.
రాదన్నా వాళ్ళు మారరు. <chuckles> వాళ్ళు మారరు.
సరే చూద్దాం. ఇప్పుడు మాకు ఇంకా ఒక సంస్థ పెట్టి దేశమంతా నేను తిరగాలనుకుంటున్నా.
వాళ్ళు
ట్రై చేద్దామమ్మా, జీవితం ఉన్నప్పుడు ట్రై చేయాలి అంతేగా.
ఆ కుక్క తోక వంకర ఉంటది, దానికి రాయి కడతాము. ఎన్ని రోజులు కట్టినంత సేపే అది స్ట్రైట్ గా ఉంటది. మళ్ళీ రాయి ఇప్పేస్తే అది అదే వంకరగా ఉంటది.
<laughs>
ఆ ఈ రాజకీయ నాయకులు కూడా అంతే.
సరే అమ్మా.
ఆ అసెంబ్లీలో చూస్తూ ఉంటే వీళ్ళు ఎందుకు తిట్టుకుంటున్నారో తెలియదు, ఏం మాట్లాడుతుర్రో తెలియదు, ఎవరి గురించి మాట్లాడుతురు, వాళ్ళ గురించి మాట్లాడుతురు, మన గురించి మాట్లాడట్లేదు. ఆడ ప్రజల గురించి మాట్లాడట్లేరు, జాబ్ల గురించి మాట్లాడట్లేదు, raithu bandhu వస్తలేదంటే మాట్లాడట్లేరు, కరెంటు గురించి మాట్లాడట్లేదు.
అంతే అంతే. వాళ్ళకు
ఆ నువ్వు అప్పుడు అట్లా అన్నావు, అట్లా తిట్టినావు, ఇప్పుడు నేను నిన్ను ఇట్లా తిడతా, ఇవే వాళ్ళ మాటలు నడుస్తున్నాయి. అదే చూస్తున్నాం మనం. ఇక అసెంబ్లీ నడుస్తుందే అది ఇక.
అదే అమ్మా, మనం మాట్లాడదామమ్మా.
సరే.
సరే.
సరే అన్న.
సరే అమ్మా, thanks అమ్మా.
సరే, thank you అన్న.